సిద్ధ ఎక్కడి వారినక్కడ కూర్చుండబెట్టి విస్తళ్లు వేయించమన్నారు. ముందుగా పోలేరమ్మ పేరున విస్తరి వేయించి అన్ని పదార్థాలు వడ్డింపచేయించారు. మనసులో పోలేరమ్మను స్మరించుకున్నారు. మరుక్షణంలో ఘల్లు ఘల్లుమని గజ్జల రవళితో పోలేరమ్మ ప్రత్యక్షమై స్వామివారికి నమస్కరించింది. ఆమెను చూచిన మరుక్షణం భక్తులు ఒక్కసారిగా ఎగబడకుండా బ్రహ్మంగారు తన విష్ణుమాయను వారిపై ఆవహింపజేశారు. విష్ణుమాయా సమ్మోహితులైన ప్రజలు జరుగుతున్నదేమిటో చూడగలుగుతున్నారు, కాని వారు ఏం చెయ్యాలనుకున్నారో అది మరచిపోయారు. స్వామి, కాశీలో మరణము, బ్రహ్మంగారి ఇంట ప్రసాదము లభించాలంటే ఎన్నెన్నో జన్మల పుణ్యఫలం చేసి ఉండాలి. ఈవేళ నాకా